బుజ్జి వైశాలిని కాలేజీలో డ్రాప్ చేసి తను ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతాడు. ఇక బుజ్జి అయితే తన వెళ్ళిపోతూ ఉంటే వైశాలి బాయ్ చెప్తుంది. ఇక తన మెడలో ఉన్న లాకెట్ చూసేసరికి బుజ్జి మెడలో ఉండదు. ఉండకపోయేసరికి అక్కడ ఉన్న వైశాలి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బుజ్జి, నేను నీకు ఇచ్చిన లాకెట్ ఏది అని చెప్పి అడుగుతుంది. దాంతో బుజ్జి అయితే అయ్యో ఎక్కడో పడిపోయినట్టుందే అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి బుజ్జి అలా అంటావు, లాకెట్ పడిపోవడం ఏంటి, నేను అస్సలు ఒప్పుకోను, ఆ లాకెట్ ఎక్కడ ఉన్నా సరే తీసుకొని నువ్వు మళ్ళీ వేసుకో బుజ్జి, అది చాలా ఇంపార్టెంట్, నేను నీకు గిఫ్ట్గా ఇచ్చాను కదా అని చెప్పి వైశాలి అంటుంది. దాంతో బుజ్జి అయితే సరేలే ఎక్కడ పడిపోయిందో ఏంటో చూస్తాను అని చెప్పి బుజ్జి అంటాడు. ఇంతలో ఇంట్లో అలా నడుచుకొని వెళ్తుంటే గోవర్ధన్ కాళ్ళకైతే ఆ చైన్ కనిపిస్తుంది. ఇక ఆ చైన్ తన కాళ్ళకు తగలటంతో గోవర్ధన్ అయితే ఆ చైన్ని తీసి పరిశీలిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వైశాలి అయితే వెంటనే వెళ్ళు బుజ్జి, వెళ్ళి ఆ చైన్ ఎక్కడ పడేసుకున్నావో వేసుకో ఆ లాకెట్ అని చెప్పి అంటుంది. ఇక గోవర్ధన్ అయితే ఆ లాకెట్ అయితే అలా పైకి తీసి చూస్తూ ఉంటాడు. ఇక అది ఓపెన్ చేయడం తెలియక ఏంటిది ఎవరిది అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగా ఇంతలో అయితే అక్కడికి వాళ్ళ ఆవిడ వస్తుంది. ఏంటండి ఏమైంది అని చెప్పి అడుగుతుంది. ఇది ఎవరిది ఈ చైన్, నేను ఎక్కడా చూడలేదే, మన అమ్మాయిది కూడా కాదే అని చెప్పి వాళ్ళ అమ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వైశాలి అయితే ఆ లాకెట్ గురించి బుజ్జికి కూడా తెలీదు, ఆ లాకెట్లో మా ఇద్దరు ఫోటోలు ఉన్నాయి కానీ అది కానీ నాన్న కంట పడితే ఇంకేమైనా ఉందా అంటూ వైశాలి అయితే కంగారు పడుతూ వస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న గోవర్ధన్ మాత్రం ఆ చైన్ని అలా పరిశీలిస్తూ ఉంటాడు. అసలు ఈ చైన్ సంగతి ఏంటి అని చెప్పి గోవర్ధన్ అయితే అలా దాన్ని చూస్తూ ఉంటాడు. అలా వైశాలి కంగారు పడుతూ తనైతే కాలేజ్ లోపలికి వెళ్తూ ఉండగా ఇంతలో ఒక్కసారిగా సిద్ధుకి డాష్ ఇస్తుంది. డాష్ ఇవ్వటంతో సిద్ధు అయితే ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి అక్కడ ఉన్న వైశాలిని చూసి తనైతే అలా ఉండిపోతాడు. ఇక వైశాలి అయితే సిద్ధుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇతనేనమ్మా మీ మేనత్త ఇందమ్మ కొడుకు సిద్ధు, ఇతనితోనే నీ పెళ్ళి అని చెప్పి వాళ్ళ అమ్మ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని వైశాలి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా లైఫ్లోకి వస్తే బుజ్జినే రావాలి, ఈ సిద్ధు అస్సలు రాకూడదు, నేను బుజ్జినే ప్రేమిస్తున్నానని చెప్పి అక్కడ ఉన్న వైశాలి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సిద్ధు అయితే వైశాలిని చూస్తూ సిగ్గుపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.